హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో మీరైతే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో ఫస్ట్ మెసేజ్గా పిన్ చేసి ఉంటుంది. తప్పకుండా జాయిన్ అవ్వండి. మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది టెట్ అండ్ డిఎస్సి అభ్యర్థులకు. రైట్ మిత్రమా రైట్ మిత్రమా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి మిత్రమా. త్వరలో ముప్పై వేల కొలువులను ఒక హెడ్డింగ్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్ గుడ్ న్యూస్ చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇప్పటికీ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామని, మరో ముప్పై వేల కొలువులకు త్వరలో భర్తీ చేయనున్నామని స్పష్టం చేశారు. నిరుపేద విద్యార్థులకు ప్రపంచ స్థాయి విద్యను అందించేందుకు Young India Integrated Residential Schools ప్రారంభిస్తున్నామన్నారు. School university ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకటి ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పడం అయితే జరిగింది. మొత్తానికైతే త్వరలో ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో అది ఆ జూలై మంత్ లేక ఈ మంత్ ఎండింగ్ వరకు అనేది అయితే వేచి చూడాలి. మొత్తానికైతే నోటిఫికేషన్స్ అయితే ఇస్తాము అని అయితే మొత్తానికైతే ఒక అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్ని పేపర్లలో త్వరలో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ అని అయితే ఒక హెడ్డింగ్ హెడ్డింగ్ అయితే మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉంది ప్రతి పేపర్లో. ఇది ఆంధ్రప్రభ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా సో అదే అంశాన్ని అయితే హైలైట్ చేయడం అయితే జరిగింది మిత్రమా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా త్వరలో ముప్పై వేల ఉద్యోగాల భర్తీ అనే ఒక మెయిన్ హెడ్డింగ్గా దీన్ని రాయడం అయితే జరుగుతుంది. మొత్తానికి జరుగుతున్నటువంటి పరిణామాలని ఆధారంగా చూసుకున్నట్లయితే మిత్రమా, మొత్తానికి మీకు ఆగస్టు లోపు మీకు ఈ జాబ్ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కావచ్చు, కొన్ని నోటిఫికేషన్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీంట్లో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు తీర్పు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి సో ఆ తీర్పుకు అనుగుణంగా ఎలక్షన్ కంటే ముందు, స్థానిక ఎన్నికల కంటే ముందే మీకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ సంబంధి జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి కొన్ని ఇంటర్వ్యూలు మీరు చూసే ఉంటారు. సో అదేవిధంగా నిన్న జరిగినటువంటి కొన్ని పరిణామాలను మనం గమనించినట్లయితే సో మొత్తానికి మీకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేది మీకు ఆగస్టు లోపు అనేది తప్పకుండా రిలీజ్ చేస్తారు, చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. ఉన్న అంశాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రెండవది ఏంటంటే ఆ యొక్క రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో సో గతంలో ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్లు ఏ అయితే నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ నోటిఫికేషన్ దీంట్లో ఉంటాయి. సో డిఎస్సి నోటిఫికేషన్ కూడా దాంట్లో ఉంటుంది. దాంట్లో ఎలాంటి సందేహాలు అయితే లేవు మిత్రమా. సో మీరు మాత్రం తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తీరా నోటిఫికేషన్స్ వచ్చాక నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఏ వర్క్లో ఉన్నా దాదాపుగా డైలీ ఒక ఐదు నుంచి ఆరు గంటలు కేటా ప్రిపరేషన్కి కేటాయించుకునే ప్రయత్నం చేయండి. బిజీ వర్క్స్ ఉండి వేరే పనులు చేయాల్సిన తప్పాల్సిన పరిస్థితి లేని పరిస్థితిలో కూడా తప్పకుండా ఐదు నుంచి ఆరు గంటలు మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక్కడ త్వరలో ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ అయితే ఇవ్వబోతున్నారని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు మీ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ కూడా త్వరలోనే అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఆగస్టు లోపు అయితే ఆ నోటిఫికేషన్స్ రివైజ్డ్ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నారు మిత్రమా. అదేవిధంగా మీకు డిఎస్సికి సంబంధించినటువంటి మళ్ళీ చెప్తున్నాను నేను మీకు, ఈ టెట్ ఎగ్జామ్ అయ్యేలోపు జిల్లాల వారీగా ఖాళీల వివరాలు అయితే మీకు తెలుస్తుంది. అంటే క్లియర్గా ఏ ఏ ఖాళీలు ఉన్నాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, క్లియర్ వేకెన్సీస్ తెలుస్తాయి. ఇక్కడ ప్రమోషన్కి సంబంధించినటువంటి కూడా ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. ఇక్కడ promotion school assistant P G H M P G H M చాలామంది రిటైర్ రిటైర్మెంట్స్ కావడం జరిగింది కాబట్టి ఆ ఏర్పడినటువంటి ఖాళీలలో ప్రమోషన్స్ ఇచ్చే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే రెడీ అవుతుంది. సో దానికి సంబంధించి school S A to P G H M promotions అయితే జరగబోతున్నాయి. దీని తర్వాత స్కూల్ అసిస్టెంట్పై ఖాళీలపై క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎస్జిటి నుండి ఎస్ఏ ప్రమోషన్ కూడా ఇవ్వాలని ఎస్జిటి ఉపాధ్యాయులు ఆ డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ పరిణామాలు మీకు జూలై ఆగస్టులో జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పరిణామాలు జరిగిన తర్వాత మీకు ఆటోమేటిక్గా క్లియర్ వేకెన్సీస్ కూడా తెలవడం అనేది జరుగుతుంది జిల్లాల వారీగా. సో ఎస్జిటి పోస్టులు ప్రతి జిల్లాల్లో దాదాపుగా వంద పోస్టులు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. దాంట్లో ఎలాంటి సందేహాలు అయితే పెట్టుకోకండి మిత్రమా. డిఎస్సి నోటిఫికేషన్ వంద శాతం వంద శాతం ఉంటుంది. సో చెప్పిన అంశాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మిత్రులు మెసేజ్ చేస్తున్నారు డిఎస్సి అసలు ఉంటుందా ఉండదా, ఉంటుందా ఉండదా. సో డిఎస్సి ఉంటుందనే అంశాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీ యొక్క ప్రిపరేషన్లో ఆటంకం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కేజీబీవీలో పన్నెండు వందల డెబ్బై మూడు టీచర్ల ఖాళీలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వందల తొంభై ఐదు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో మొత్తం పన్నెండు వందల డెబ్బై మూడు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే కేజీబీలో ఆరు వందల పది ఖాళీ ఉండగా ఇటీవల నూట ఇరవై విద్యాలయాలు ఇంటర్ వరకు ఉన్నతీకరించడంతో కొత్తగా మరో ఆరు వందల అరవై మూడు అధ్యాపకుల అవసరం ఏర్పడింది. ఈ క్రమంలో వాటిని భర్తీ చేసేందుకు ఆయా జిల్లాల డిఓలకు ఆదేశాలు జారీ చేశామని ఎస్ఎస్ఏ అధికారులు అయితే తెలిపాడు. మొత్తానికైతే కేజీబీలో ఆల్రెడీ కేజీబీవీల వారీగా స్పెషల్ ఆఫీసర్ అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన కావచ్చు, గెస్ట్ ప్రతిపాదికన కావచ్చు, కొందరు డీ మెరి డౌన్ మెరిట్లో ఉన్న వారికి కావచ్చు తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఏవైతే కొత్తగా క్రియేట్ అయిన పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు తప్పకుండా అవుట్సోర్సింగ్లోనే తీసుకోవడం, గెస్ట్ ఫ్యాకల్టీగానే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అవి కొత్త పోస్టులు. పాత పోస్టులలో ఎవరైనా వెళ్ళిపోవడం, అలా వేకెన్సీస్ అయ్యి వేరే జాబ్స్ వచ్చి వేకెన్సీస్ అయినటువంటి ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల ఇరవై మూడులో కేజీబీ కాంట్రాక్ట్ టీచర్స్ ఎవరైతే ఎగ్జామ్ రాశారో నెక్స్ట్ డౌన్ మెరిట్లో ఉన్న వారికి ఆ యొక్క పోస్టులను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్తగా అయినటువంటి కాలేజెస్లో ఏవైతే ఉన్నాయో అక్కడ గెస్ట్ ఫ్యాకల్టీగానే తీసుకోవడం అనేది జరుగుతుంది, గమనించండి. సో ఇక్కడ నెక్స్ట్ కేజీబీ నోటిఫికేషన్ కూడా తప్పకుండా మీకు తొందరలోనే రాబోతుంది మిత్రమా. సో ఆల్రెడీ దాదాపుగా టూ ఇయర్స్ అయిపోతుంది KGBVకి సంబంధించిన ఎగ్జామ్స్ రాసి నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అయ్యి. సో మళ్ళీ KGBVకి సంబంధించిన ఇంకో నోటిఫికేషన్స్ అయితే తప్పకుండా కాంట్రాక్ట్ బేసిక్గా పనిచేయడానికి ఇంకో నోటిఫికేషన్ అయితే రాబోతుంది మిత్రమా. దాదాపుగా మీకు ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ కూడా ఆగస్టు ఎండింగ్ వరకు మీకు వచ్చే అవకాశం ఉంది. గతంలో ఆగస్టులో రిక్రూట్మెంట్ జరిగింది రెండు వేల ఇరవై మూడు. సో మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో అప్పటి వరకు మీకు నోటిఫికేషన్ మళ్ళీ ఇచ్చే అవకాశం అయితే ఉంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గురుకులాలలో వేకెన్సీ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఇక్కడైతే పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ అప్లికేషన్ ఇన్వైటెడ్ ఎలిజిబుల్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే teaching and non teaching TMREIS schools అంటే తెలంగాణ మైనార్టీ గురుకులాల స్కూల్స్ అయినటువంటి హైదరాబాద్ డిస్టిక్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి మిత్రమా. సో ఎవరైనా అప్లై చేద్దాం అనుకుంటే లాస్ట్ డేట్ అయితే ట్వంటీ ఎయిత్ జూన్ ఉంది సబ్మిషన్ డేట్. సో ఇక్కడ resume along with relevant certificate తీసుకురావాలి. Room number six zero six Haj house, అదేవిధంగా opposite public garden Nampally Hyderabad office హైదరాబాద్లో. సో ఇక్కడ ఆఫీస్ అవర్స్లో వెళ్ళండి. సో ఇది అడ్రస్ దానికి సంబంధించింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు క్వాలిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ మీరు మీ యొక్క బీఎడ్ అండ్ పీజీ సర్టిఫికేట్స్ని అదేవిధంగా బోనఫైడ్ సర్టిఫికేట్స్ని తీసుకెళ్ళండి. టెట్ క్వాలిఫై అంటే టెట్ సర్టిఫికేట్స్ని తీసుకెళ్ళండి. Last date for submission twenty eighth June ఉంది. సో ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. జేఎల్ ఇంగ్లీష్ ఉంది, అదేవిధంగా మనకు జేఎల్ ఎకనామిక్స్ ఉంది, జేఎల్ మ్యాథ్స్ ఉంది, జేఎల్ ఫిజిక్స్ ఉంది, J L zoology, J L botany, J L history, J L micro bio, J L T H M అని ఉంది, జేఎల్ జిఎఫ్ఎస్, అదేవిధంగా జేఎల్ కెమిస్ట్రీ. సో ఇక్కడ దీనికి జేఎల్ పోస్టులకు దేనికి కూడా టెట్ అవసరం లేదు మిత్రమా, టెట్ లేకున్నా eligible. Next P G T English and P G T Telugu, P G T maths, P G T physics and social and P G T P G T physical science and P G T social పోస్టులు కూడా ఉన్నాయి. T G T English, T G T general science, T G T social and staff nurse and ఇక్కడ వార్డెన్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఉన్నాయి. సో ఇవి హైదరాబాద్ టిమ్రీస్ గురుకులాల్లో ఉన్నటువంటి వేకెన్సీస్ మిత్రమా. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఉంటే తప్పకుండా మీరు వెళ్ళి జూన్ ట్వంటీ ఎయిత్ వరకు దీని యొక్క లాస్ట్ డేట్ అయితే ఉంది, తప్పకుండా అప్లై చేయండి. అదేవిధంగా నిర్మల్ జిల్లాలో కూడా ట్వంటీ ఫిఫ్త్ జూన్ వరకు లాస్ట్ డేట్ ఉంది, అదే ఈ రోజు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఇంకెవరైనా అప్లై చేసుకునే మిత్రులు ఉంటే నిర్మల్ జిల్లా Shri Anjaneya power station power house ఏదైతే ఉందో సో ఇక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది నిర్మల్ జిల్లాకు సంబంధించిన పోస్టులు. ఇవి వేకెన్సీస్ వివరాలు నిన్న కూడా చెప్పడం అయితే జరిగింది మీకు. సో టెమ్రీస్లో వన్ మన వార్డెన్కి సంబంధించిన ఒక పోస్టు, పీటీకి సంబంధించిన ఒక post, any graduation and B Ed. అదేవిధంగా టెమ్రీస్ టీఎంఆర్జేసి నిర్మల్ గర్ల్స్లో ఒక జిఎల్ కెమిస్ట్రీ ఉంది, ఫీమేల్ మాత్రమే. అదేవిధంగా టీఎంఆర్ టెమ్రీస్ జేసీ సంబంధించినటువంటి టెమ్రీస్ గురుకులాల్లో J L botany and J L physical science పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. టీ టెమ్రీస్ ముధోల్లో ఇక్కడ టీజీటీ ఇంగ్లీష్ ఫీమేల్కి మాత్రం ఎలిజిబుల్ ఉంది. సో ఇక్కడ ఎంఏ ఇంగ్లీష్ అండ్ బిఎడ్ ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు ఆ, శ్రీ ఆంజనేయ మ్యాన్ పవర్ ఏజెన్సీ, నిర్మల్, సో ఈ యొక్క అడ్రస్కి మీరు వెళ్ళి అయితే ఈ యొక్క అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో అవకతవకలు జరిగాయని విద్యార్థులు అయితే ఆందోళన జరపడం జరిగింది. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో అవకతవకలు జరిగాయని పలువురు అభ్యర్థులు ఆందోళనకు దిగారు. సోమవారం లక్డీకపూల్ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. సో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ జాతీయ క్రీడాకారులను పక్కన పెట్టి రాష్ట్ర స్థాయి క్రీడాకారుల స్పోర్ట్స్ కోటాల ఉద్యోగాలకు ఎంపిక చేశారని చెప్పారు. ఈ విషయంలో పలుమార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉద్యోగాలు వస్తాయని ఎనిమిది నెలలుగా ఎదురు చూస్తున్నామని, వారంలోగా సర్టిఫికేట్స్ పరిశీలించిన ఉద్యోగులు ఉద్యోగాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అమరణ నిరాహార దీక్ష చేపడతామని వారైతే హెచ్చరించడం జరిగింది. నెక్స్ట్ పైసలు ఇస్తే అనర్హులకు ఈడబ్ల్యూఎస్. సో ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి ఆ, అనర్హులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారని, పదివేలు ఇస్తే సర్టిఫికేట్, ఐదు వేలు ఇస్తే పడితే రెన్యువల్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. అర్హత లేని వారికి సర్టిఫికేట్లు జారీ చేస్తున్నారని ఈ ఆర్టికల్ అయితే రాయడం అయితే జరిగింది. సో సిబ్బంది చేతివాటం తేలితే చర్యలు, సో డబ్బులు ఇవ్వకుంటే అప్లికేషన్ రిజెక్ట్ చేస్తున్నారు అనేది దీని యొక్క సారాంశం. ఇక నెక్స్ట్ మెరిట్ ప్రకారమే ఇక డీసెట్ అడ్మిషన్లు, కాలేజీల స్లైడింగ్ విధానానికి స్వస్తి, స్టేజ్ ఫేస్లో తొంభై రెండు శాతం సీట్ల భర్తీ. రాష్ట్రంలోని డైట్ కాలేజ్ అడ్మిషన్ల ప్రక్రియ ఇకపై పూర్తిగా మెరిట్ ఆధారంగా జరగనుంది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ స్లైడింగ్ విధానాన్ని రద్దు చేయడంతో పాటు డీసెట్ ర్యాంకులు, రిజర్వేషన్ల నిబంధనల ఆధారంగా సీట్ల కేటాయింపు జరిపేలా నిర్ణయం తీసుకున్నారు. గతంలో సెకండ్ ఫేజ్లో మెరిట్ సంబంధం లేకుండా స్లైడింగ్ విధానంతో పాటు స్లీ- సీట్ల కేటాయింపు జరిగింది. దీనిలో ఫస్ట్ ఫేజ్ సీట్ పొందిన విద్యార్థులకు ప్రాధాన్యం ఇచ్చి తర్వాత మిగిలిన వారికి సీట్లు కేటాయించే విధానం. ఈ విధానం మెరిట్ విద్యార్థులకు అన్యాయం చేస్తుందని విద్యార్థులు తల్లిదండ్రుల నుంచి విమర్శలు రావడంతో ఈ ఏడాది వి- స్లైడింగ్ విధానాన్ని తొలగించారు. ఈ మేరకు ఈ కన్వీనర్ చే- డీసెట్ కన్వీనర్ అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి గత నెల ఇరవై ఐదున డీసెట్ ఎగ్జామ్ నిర్వహించారు. ఆ, మొత్తానికైతే డీసెట్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ది కూడా ఫేజ్ టూ కూడా స్టార్ట్ కాబోతుంది. నెక్స్ట్ ఇరవై ఆరు నుంచి పాలిసెట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది పాలిసెట్ పాలిటెక్నిక్కి సంబంధించి. సో ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు, జూన్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ, అదేవిధంగా జూన్ ఈ నెల ఇరవై ఆరు నుంచి జూలై ఒకటి వరకు స్లాట్ బుకింగ్ ప్రక్రియ అనేది జరుగుతుంది. మొత్తం రెండు విడతల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఎస్బీఐలో ఐదు వందల నలభై ఒకటి పిఓ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఐదు వందల నలభై ఒకటి పిఓ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎస్సీకి ఎనభై పోస్టులు, ఎస్టీకి డెబ్బై మూడు, ఓబీసీకి నూట ఎనభై ఐదు, ఈడబ్ల్యూఎస్కు యాభై పోస్టులు, అన్రిజర్వ్లో రెండు వందల మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేసిన పూర్తి చేసి ఉండాలి. ఫైనల్ ఇయర్ విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చును. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో ఒక డిగ్రీ ధృవీకరణ పత్రాన్ని చూపాలి. Medical, engineering, C A, cost accountant పూర్తి చేసిన వారు అర్హులు. సో ఇక్కడ ఇవి కూడా ఇవ్వడం జరిగింది, గమనించండి. వయసు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీసం ఇరవై ఒకటి ఏళ్ళు ఉండాలి. గరిష్టంగా ముప్పై ఏళ్ళు. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళ సడలి సడలింపు, ఓబీసీలకు మూడేళ్ల సడలింపు ఉంటుంది.
సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి కూడా టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ గరిష్ట పరిమితిలో సడలింపు ఉంటుంది. మూల వేతనం నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై బేసిక్ పే ఉంటుంది. సో చాలా హెవీ శాలరీ ఉంటుంది, దాన్ని గమనించండి. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. అంటే జూలై పద్నాలుగు వరకు దరఖాస్తు ఫీజు చెల్లింపుతో రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ జూలై పద్నాలుగు. ఆ ఫీజు వచ్చేసరికి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లకు ఏడు వందల యాభై, ఎస్సీ, ఎస్టీ అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఫీ ఎలాంటి ఫీజు అనేది ఉండదు. మూడు దశల ద్వారా ఎంపిక అనేది జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కూడా ఉంటుంది. దానికి దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఈ విధంగా జరుగుతుంది, గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ గురుకులాలలో పోస్టులు, ఐఐటి, జేడబ్ల్యూ, నీట్ సబ్జెక్టుల నిపుణుల నిపుణుల నియామకం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో రాత పరీక్షలు, ఇంటర్వ్యూలు. సో సబ్జెక్టుల వారీగా ఎక్స్పర్ట్స్ కావాలి మ్యాథ్స్కు, అదేవిధంగా ఫిజిక్స్కి ఆ కోచింగ్ ఇవ్వడానికి నీట్ జేడబ్ల్యూకి సంబంధించి. మ్యాథ్స్ పోస్టులకు సంబంధించి ఇరవై ఖాళీ ఉన్నాయి. ఫిజిక్స్లో ఇరవై ఒకటి, కెమిస్ట్రీలో ఇరవై, బాటనీలో పది, జువాలజీలో తొమ్మిది, సిఎంఏ ఫౌండేషన్ సంబంధించి నాలుగు, క్లాట్ సంబంధించి logical engineering, legal legal reasoning and logical reasoning and quantity technique సంబంధించి ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది. వారి అనుభవం ఆధారంగా గంటకు ఆరు వందల యాభై వరకు గౌరవ వేతనం ఇవ్వనున్నారు. అంటే వన్ అవర్ అవర్ బేస్డ్గా ఒక గంటకు ఆరు వందల యాభై రూపాయలు అయితే ఇవ్వనున్నారు. సో మరిన్ని వివరాల కోసం ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారు. సో ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఆదిలాబాద్ ఈ నెల జిల్లాలో ఈ నెల ఇరవై ఆరున జాబ్ మేళా ఉండబోతుంది. ఆదిలాబాద్ ప్రభుత్వ సైన్స్ డిగ్రీ కళాశాలలో ఇరవై ఈ నెల ఇరవై ఆరున మెగా ఫార్మా జాబ్ మేళా నిర్వహించనున్నారని ఆ ప్రిన్సిపల్ డాక్టర్ జె సంగీత అయితే చెప్పడం అయితే జరిగింది. డిగ్రీ పూర్తి చేసిన వారు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసు ఉండాలన్నారు. ఈ మేళలో పలు ప్రైవేట్ కంపెనీలు పాల్గొనున్నాయి. సో ఇది ఫార్మా కంపెనీకి సంబంధించిన ఉద్యోగాలు. సో ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. తప్పకుండా ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Thank you, thank you so much.